నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఇక్కడ చూడమన్నా. సార్, మాధవ్ సార్, ఇక్కడ చూడండి ఒకసారి.
తంతది గాల్తో.
అటు చూడండి సార్.
జరగకుండా ఏం ఆగేదిలే.
भारत माता के, भारत माता के।
నుంచి నేను ఇచ్చేస్తాను ఖచ్చితంగా. ఒక్క నిమిషం, ఇక్కడ అది పెట్రోల్ బంక్ ఉందా? పెట్రోల్ బంక్ పక్కనే కొంచెం ముందుకు వస్తే ఇటు లోపల ఉన్నా.
అద్భుతమైన వృక్షం. అలాగే అది మొత్తం సుగంధభరితంగా మన ప్రాంతాన్ని మరిచేస్తుంది. కనుక ఆ విధంగా అందం ఆనందం రెండు కలిగిస్తుంది సంపంగి. సో ఆ విధంగా సంపంగి చెట్టు నాటించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఇవాళ కడపలో మొదటి ప్రస్థానం, మేము దీన్ని ఒక ఉద్యమ రూపంలో రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలని రోజుకు ఒక ఊర్లో ఉదయం విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం, శోభాయాత్ర, అలాగే మధ్యాహ్నం పత్రికలతో ముచ్చట, అలాగే దాని తర్వాత ప్రముఖుల యొక్క ఇంటికి వెళ్ళటం, అలాగే నగరంలో ఉండే ప్రముఖులను కలవటం, ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రచన చేస్తాం. ఆ విధంగా దీనికి సారథ్యం అనే పేరు పెట్టాం.
మాకు అదృష్టం ఏంటంటే ఇవాళ కడప తొలి గడప దేవుని గడప వచ్చి ప్రారంభించడం. ఆ విధంగా అటు దక్షిణాది నుంచి కానీ ఉత్తరాది నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ గడప దాటే వెళ్ళాలి అని చెప్పి మన చరిత్రలో చెప్పడం జరిగింది.
అన్న, వినాయక నగర్కి వచ్చావా?
ఆ విధంగా మన ఆంధ్ర ప్రాంతం అంతా ఒకసారి పర్యటన చేయాలంటే ఇక్కడి నుంచే ప్రారంభించడం సముచితమని మేము ఇక్కడి నుంచి ప్రారంభించాం.
నా వాయిస్ బ్రేక్ అవుతుందా?
ఆ విధంగా మాకు ఇవాళ స్వామివారి యొక్క దర్శనం అలాగే ఆయన యొక్క దివ్య ఆశీస్సులు కలిగాయని భావిస్తున్నాం. ఆ విధంగా ఇక్కడున్న వైశ్య రత్నాలు అమ్మవారు శ్రీ వాసవి అమ్మవారి యొక్క నిత్యం కొలిచే గొప్ప భక్తులు.
హలో హలో
ఆ విధంగా వాసవి అమ్మవారి యొక్క చల్లని దీవెనల కారణంగా మొత్తం యావత్ ప్రపంచం కూడా సుఖ శాంతులతో ఉందని మా అభిప్రాయం. ఆ విధంగా అమ్మవారిని నిత్యం కొలిచే మన దేశానికి అలాగే ప్రపంచానికి వైశ్యుల యొక్క కృషి కేవలం ఆంధ్రప్రదేశ్ లేకపోతే మన ప్రాంతం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆ విధంగా మనం ఆ విధమైన స్థానాన్ని సంపాదించాం. తెలుగు వాళ్ళని కాదు, గుజరాతీలు కానీ అనేక మంది ఇవాళ ప్రపంచంలో మన కారణంగా ఆ ప్రాంతంలో ఒక మార్పు, ఆ ప్రాంతం యొక్క ఆర్థిక పురోభివృద్ధి.
హలో అన్న, వినాయక నగర్కి వస్తేనే మీకు పెట్రోల్ బంక్ ఉంటుంది ఆపోజిట్లో.
నగరం నిర్మాణం ఏంటంటే ఒక టౌన్, ఇప్పుడు సిటీ వచ్చి ప్రభుత్వం అన్నీ చేస్తుంది, కానీ గతంలో ఆ విధంగా చేసేది కాదు. ఏదైతే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏ నగరంకి వెళ్ళినా మనకి ఆనవాళ్ళు కనిపిస్తాయి. ఏం కనిపిస్తుందంటే ఆర్య వైశ్య సత్రము, దాంతోపాటు ఆ సత్రంలో నిత్య అన్నదాన కార్యక్రమం. కేవలం సత్రము అన్నదాన కార్యక్రమం కాకుండా ఆ ప్రాంతంలో విద్య వైద్య సదుపాయాలు కలిగించడంలో కూడా ఆ సత్రం ఆ విధంగా మనకి పనిచేస్తుంటుంది. కేవలం ఇదే కాకుండా చాలా చోట్ల కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం, వైద్యశాలల నిర్మాణం, అలాగే అనేక చోట్ల విద్యాలయాలు కూడా నిర్మాణం చేసిన ఘనత. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ కార్యక్రమాలు ఎవరు చేస్తారంటే వర్తక సంఘం, దాని వెనకాలండే వైశ్య జాతి ఆ విధంగా చేసిందని అభిప్రాయం. ఆ విధంగా ఎక్కడికి వెళ్ళినా మనకు ఒకటి ఆనవాళ్ళగా కనిపిస్తుంది. సంపాదనలో కొంత శాతం మనం పరులకు ఇవ్వాలని ఒక సిద్ధాంతంతో ఏదైతే పరంపర మీ పూర్వీకులు అందించారో దాన్ని మీరు ముందుకు కొనసాగిస్తూ సమాజంలో ఒక స్థానాన్ని ఇవాళ వైశ్యులు సంపాదించారు. తప్పనిసరిగా మీతో ప్రయాణం చేయటం మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మీరు కూడా మా యొక్క ప్రయాణంలో భారతీయ జనతా పార్టీ అంటే గతంలో మాకుండే నామధేయం ఏంటంటే బ్రాహ్మణ వైశ్య పార్టీ. కానీ ఇవాళ ఎంతమంది ఉన్నారని చూస్తే చాలా తక్కువ కనిపించే పరిస్థితి, రాజకీయాల్లో కూడా తగ్గిపోతున్న పరిస్థితి. ఎంతమంది శాసనసభ్యులు పార్లమెంట్లో ఉన్నారు, లేకపోతే ఎక్కడ వివిధ స్థానాల్లో ప్రజా నాయకులుగా ఉన్నారంటే చాలా అరుదుగా మారిపోయిన పరిస్థితి. ఇవాళ బ్రాహ్మణ జాతికి రిప్రజెంటేటివ్ లేరు. ఇప్పుడు ఒకళ్ళు అర, రేపు అది కష్టం. వైశ్య జాతికి ఇప్పుడు ఒకరు అర, రేపు అనేది ఒక క్వశ్చన్ మార్క్, ఒక శేష ప్రశ్న. తప్పనిసరిగా మనం కూడా ఏదైతే రాజకీయ ప్రస్థానంలో తప్పనిసరిగా ఆ విధంగా ఉండాలని, మన సమాజానికి మన తోడ్పాటు అందించడానికి మీరు కూడా కలవాలని చెప్పి ఇవాళ కూటమికి సంబంధించి అనేక నాయకులు ఉన్నారు, దాంట్లో కూడా ఉన్నారు. తప్పనిసరిగా కూటమి ఆలోచనే ఆ విధంగా సమాజాన్ని అంతా ఒకతాటిపై ఉంచి ముందుకు తీసుకెళ్లాలని, విభజన చేసి ఓట్ల కోసం అనేక రకాల ఆలోచనలు చేయకుండా అందరినీ కలిపి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మీ అందరం కూడా చేస్తాం. ఆ విధంగా ప్రతి నగర వికాసంలో, ప్రతి ప్రాంతం అనేక రకాల సంక్షేమంలో ముందుండే మీ అందరినీ కలవటం చాలా సంతోషం. తప్పనిసరిగా ఇంకొక అవకాశం తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం. Thank you.
కి ఇన్స్పైర్ అవ్వాలి మేమంతా సార్ని చూసి. సో ఏం లేదు సార్, ఎప్పుడు మేము ఆల్వేస్ బీజేపీ సైడే, నరేంద్ర మోడీ గారి సైడే. మా నాన్నగారు నరేంద్ర మోడీ గారి fan. So always respect sir. So మీ చేతితో ప్లాంట్ నాటి ఇవ్వడము, so it is all good sir, good signs. So మీరు మా దగ్గర రావడం very very good sign sir. So మా నాన్నగారి గురించి చెప్పాలి సార్ 2 నిమిషాలు. సో మా నాన్నగారు మాకు మోడీ సార్. మా ఫ్యాక్టరీలో 200 మందికి మా నాన్నగారు మోడీ. ఆయన స్వచ్ఛ భారత్ అన్నట్టు మా నాన్న స్వచ్ఛ ఫ్యాక్టరీ, ఎక్కడ చూసినా చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తూ ఒక 150 మందికి 200 మందికి ఉపాధిని కల్పిస్తూ, సో దాంట్లో దాదాపు ఉమెన్స్ ఎక్కువ ఉన్నారు సార్, ఉమెన్ ఎంపవర్మెంట్ ఎక్కువ ఉంది. సో లేడీస్కి అంత సపోర్ట్ చేసుకుంటూ సైకిల్లో బిజినెస్ స్టార్ట్ చేసి 35 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చి ఈ రోజు ఈ ఆనందంగా ఉంది సార్.
నాన్నగారు సైకిల్ ఉందా?
ఫోటో ఉంది సార్, ఒక ఫోటో పెట్టుకున్నాము మా స్టోర్లో. So thank you so much sir, ఇంతకన్నా ఏం చెప్పగలుగుతాం. So thank you so much for coming sir. So మీ చేతితో చెట్టు నాటారు, ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేశారు. Thank you so much sir. గోవులకి, మా ఆవులు, మా నాన్నగారికి బాగా ఇష్టం ఆవులు, మీ చేతితో మా గోవులు కూడా ఈరోజు ఫుడ్ <laughs> అభిషేకం పెట్టారు. Thank you so much. So అందరూ మీరు మన వైశ్య కమ్యూనిటీ కానీ ఆల్ కమ్యూనిటీస్ మీరు జనాలందరికీ, సో మీరు ఇంతగా వెయిట్ చేసినందుకు సార్ తరపున మా తరపున మళ్ళీ సారీ చెప్పుకుంటూ thank you చెప్పుకుంటున్నాను. Thank you so much. So ఈ ఈవెంట్ అంతా సక్సెస్ చేసినందుకు thank you so much. Bharat మాతాకి.
మన వాళ్ళ తరపున ఏమైనా అడగ.
కోతాస్ గణేష్ వారి ఆతిథ్యం తీసుకున్నందుకు శుభాకాంక్షలు సార్. మాకు వైశ్య కమిటీలో ఒక 3 ఎకరాలు కానీ 5 ఎకరాలు కానీ స్థలం ఇప్పిస్తే మేము ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టుకోవాలని ఉన్నాము. దానికి డీకేటీ ల్యాండ్ ఏదైనా ఉంటే దానికి మనం గవర్నమెంట్ తరఫున ఏదైనా అమౌంట్ వాళ్ళకు పే చేసి అది మాకు కొంత ఇప్పించేటట్టు చూడండి సార్. అది.
ఆ రిప్రజెంటేషన్లో లెటర్లు అధ్యక్షుల వారికి ఇవ్వడం జరిగింది. ఫ్యూచర్లో కానీ ఇప్పుడు వచ్చే రాబోయే ఎలక్షన్స్లో కానీ తీయాల్సిందిగా, అలాగే పార్టీలో ఉన్న వైశ్యులందరికీ కూడా తగు అవకాశాలు కల్పించి వాళ్లకు పోస్టులు ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాము. ఆ లెటర్ల ద్వారా ఇచ్చాము. అందరూ కూడా తెలియాలి ఏమి ఇచ్చినాము లెటర్ అని, దాని గురించే చెప్పాము. సార్ అన్నట్లు మనము సోషల్ సర్వీస్లో, సోషల్ యాక్టివిటీస్లో అన్ని చాలా ఫార్వర్డ్గా ఉంటాము. ఏ సంస్థ అయినా స్వయం ఆర్ఎస్ఎస్ నుంచి కానీ లేకపోతే ఎనీ ధార్మిక కార్యక్రమాలు ఎవరు వచ్చి అడిగినా కానీ వయసులు లేదు అని చెప్పకుండా వాళ్ళకు తోచినంత మనం ఇస్తున్నాం. అలాగే మనం సోషల్ సర్వీస్ చేస్తున్నాం కాబట్టి మనకు అందరికీ చాలా ఓపికగా అందరికీ చేసే పాటు ఉంటుంది. పార్టీలో కొత్త రక్తం ఎవరైనా కానీ పాత వాళ్ళు కానీ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళందరూ కూడా పార్టీకి రావాల్సిందిగా నేను కూడా కోరుతున్నాను. మేము ఇప్పుడు 12 ఏళ్ల నుంచి ఉన్నాం. అంతకుముందు విశ్వ హిందూ పరిషత్లో ఉండేవాడిని, స్వయం సేవకుగా ఉన్నాను నేను. ఇప్పుడు పార్టీలో 12 ఏళ్ళు అయింది నేను వచ్చి. ఇక్కడ ఉన్న సిద్ధాంతాలను.